ఓం నమశ్శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ భాద్రపద మాసం శుభాకాంక్షలు. మనకి నిన్నటి నుంచి భాద్రపద మాసం అనేది మొదలైంది. భాద్రపద మాసం అనగానే మనకందరికీ గుర్తుకొచ్చేది వినాయక చవితి. కానీ వినాయక చవితే కాకుండా వరాహ జయంతి, వామన జయంతి, ఋషి పంచమి, ఉండ్రాళ్ళ తద్ది, ఇలా ఎన్నో పండగలు, పర్వదినాలు కలిగిన మాసం ఈ భాద్రపద మాసం. దేవతా పూజలకు, పితృదేవత పూజలకు కూడా ఉత్తిష్టమైన మాసం ఈ భాద్రపద మాసం. చాంద్రమానం ప్రకారం భాద్రపద మాసం ఆరో నెల వస్తుంది. ఈ మాసంలో పౌర్ణమి తిథి చంద్రుడు పూర్వభాద్ర నక్షత్రంలో కానీ ఉత్తరాభాద్ర నక్షత్రంలోనే ఉంటాడు కాబట్టి దీనికి భాద్రపద మాసం అని పేరు ఏర్పడి భాద్రపద మాసం శుక్లపక్షంలో దేవతా పూజలకు, కృష్ణపక్షంలో పితృదేవతా ఆరాధనలకు ఎంతో ప్రీతికర మాసంగా చెప్తారు. దుష్ట శిక్షణ కొరకు శ్రీ మహావిష్ణువు దశావతారాలు ధరించిన విషయం మనందరికీ తెలిసిందే. అలాంటి దశావతారాల్లో వరాహ అవతారాన్ని, ఐదవదైన వామనవతారాన్ని కూడా ఈ భాద్రపద మాసంలో ధరించినట్లు పురాణాలు చెప్ భాద్రపద మాసంలో వచ్చే అష్టమిని రాధాష్టమిగా జరుపుకుంటారు. ఈ మాసంలో కృష్ణపక్షంలో పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం కాబట్టి దీనికే పితృపక్షమని, మహాలయ పక్షమని పేరు. ఈ పక్షంలో శుభకార్యాలకు ఎటువంటి ముహూర్తాలనేటివి ఉండవు. పితృదేవతలకు తర్పణాలు వదలడం, శ్రాద్ధ కర్మలు నిర్వహించడం, పిండ ప్రదానం చేయడం లాంటివి ఆచరిస్తూ ఉంటారు. ఇలా ఈ భాద్రపద మాసానికి ఉన్న విశేషాలు, విశిష్టతలు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓం నమశ్శివాయ, శ్రీమాత్రే నమః.